ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 38వ అధ్యాయము. ఈ 38వ అధ్యాయంలో దేవి తీర్థములను, వ్రతములను, ఉత్సవములను, పూజా విధానములను వర్ణించుట మనం తెలుసుకుంటాము. మొత్తము 7వ స్కందంలోని 35వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. హిమాలయుడు అడుగుతున్నాడు, దేవేశ్వరి, నీకు ఎంతో ప్రియమైనవి, పవిత్రమైనవి, ప్రసిద్ధమైనవి, దర్శనీయమైన స్థానములు భూమండలమున ఎన్ని ఉన్నాయి? అది తెలపండి తల్లి. దీనితో పాటు నీకు సంతోషము కలిగించు వ్రతములను, ఉత్సవములను అన్నింటినీ కృపతో నాకు చెప్పండి. దాని వలన నా మానవ శరీరము సఫలమవుతుంది. శ్రీదేవి అప్పుడు ఇలా చెప్తున్నది, కనిపించేవి అన్నీ కూడా నా స్థానములే, సకల కాలములు నా వ్రతములేనని తెలుసుకో. అన్ని సమయములలో నా ఉత్సవములు జరుపుకోవచ్చు. నేను సకల స్వరూపిణిని అయినప్పటికీ పర్వతరాజా, భక్తుల మీద నాకున్న వాత్సల్యము కొలది కొన్ని స్థలములను చెప్తాను. నీవు వాటిని సావధానముగా విను. కౌలాపురం అను పేరుగల ఒక పరమ ప్రసిద్ధమైన స్థలమున్నది. అక్కడ లక్ష్మి సదా నివాసముంటుంది. రెండవ స్థలము పేరు మాతక్పురము. ఆ పురమునందు భగవతి రేణుక వెలిసి ఉన్నది. తులిజాపురము నా మూడవ స్థలము. అట్లాగే సప్తశృంగము అను ఒక స్థలము ఉన్నది. హింగుళ, జ్వాలాముఖి, శాకంభరి, భ్రామరి, రక్తదంతిక, దుర్గా ఈ దేవీమణుల యొక్క స్థలములు. వీరి పేర్లతోనే ఇవి ప్రసిద్ధములు. భగవతి వింధ్యాచలి యొక్క సర్వోత్తమ స్థానము వింధ్యపర్వతము మీద ఉన్నది. అన్నపూర్ణ స్థలము కాంచీపుర స్థానమున అత్యంత శ్రేష్టమని భావించబడుతుంది. దేవి భీమా, విమల అను స్థలములు ఆ పేర్లతోనే ఖ్యాతి వహించాయి. శ్రీచందాల యొక్క మహాస్థలము కర్ణాటక దేశమందు ఉన్నది. అట్లాగే కౌశికి స్థానము ప్రసిద్ధము. నీలాంబాదేవి స్థలము నీలపర్వత శిఖరమందు ఉన్నది. జంబూ నదీశ్వరి శ్రీనగర స్థానమునందు ఉన్నది. భగవతి గుహ్యకాళి యొక్క మహాస్థలము నేపాల దేశమందు ఉన్నది. భగవతి మీనాక్షి యొక్క ఉత్తమ స్థలము చిదంబరమందు ఉన్నది. వేదారణ్యమునందు దేవి సుందరి యొక్క పరమశ్రేష్టమైన స్థానము ఉన్నది. భగవతి పరాశక్తి ఏకాంబర అను పేరుగల సుప్రసిద్ధ స్థానములందు శోభిల్లుతుంది. భగవతి మహాలస, యోగీశ్వరి స్థానములు వీరి పేర్లతోనే ప్రసిద్ధములు.
దేవి నీలసరస్వతి స్థానము చైనా దేశమందు ఉన్నది. దేవి బగలా యొక్క సర్వోత్కృష్ట స్థానము వైద్యనాథ ధామమందు ఉన్నది. నేను సకల ఐశ్వర్య సంపన్నయైన భగవతి భువనేశ్వరిని, నా స్థానము మణిద్వీప పర్వతమునందు ఉన్నది. శంకరుడు సతీదేవి శరీరమును తీసుకొని తిరుగుతున్నాడు. ఆ సమయమున సతి యొక్క యోని భాగము పడిన స్థలము కామరు అని పేరుగల దేశమునందు ప్రసిద్ధమైనది. అక్కడే భగవతి త్రిపుర సుందరి యొక్క స్థానము ఉన్నది. మహామాయతో సుశోభితమైన ఈ స్థలము జగత్తునందలి అన్ని క్షేత్రములయందు రత్నము వంటిది. ధరాతలమునందు దీనిని మించిన ప్రసిద్ధి చెందిన స్థలం ఎక్కడా ఏదీ లేదు. ప్రతి మాసమునందున దేవి ఎక్కడ రాజ్యస్వల అవుతుంటుందని ప్రసిద్ధి. అప్పుడు అక్కడ ఉండే ప్రధాన దేవతలందరూ పర్వతమునందు చేరతారు. అక్కడ కొంతకాలము ఉండటానికి ఏర్పాటు చేసుకుంటారు. ఆ సమయమున ఆ సమస్త భూమి కూడా దేవీమయమవుతుందని విద్వాంసులు చెప్తారు. కాబట్టి ఈ కామాఖ్య యోని మండలము కంటే శ్రేష్టమైన ఇతర స్థలమేది కూడా లేదు. హిమాలయ సకల ఐశ్వర్యములతో సంపన్నమగు పుష్కర క్షేత్రము భగవతి గాయత్రి యొక్క ఉత్తమ స్థానమని చెప్పబడింది. అమరకంటక దేశమునందు భగవతి చండిక స్థానము ఉన్నది. ప్రభాస క్షేత్రమందు భగవతి పుష్కరేక్షిణి నివసిస్తుంటుంది. నైమిషారణ్యము పరమ ప్రసిద్ధమైన స్థలము. అక్కడ సర్వ శుభలక్షణ శోభాయమానురాలైన భగవతి లలిత విరాజిల్లుతూ ఉంటుంది. పుష్కరమునందు దేవి పురుహూత, ఆషాఢియందు దేవి రతి యొక్క ఉత్తమ ధానము ఉన్నది. చండముండి అను స్థానమునందు చండముండలను శాంతింపచేయు భగవతి పరమేశ్వరి విరాజిల్లుతూ ఉంటుంది. భారభూతి అను దేవి భూతి యొక్క, అట్లాగే నకులమందు దేవి నకులేశ్వరి యొక్క ధామము ఉన్నది. హరిశ్చంద్రమను పేరుగల స్థానమునందు భగవతి చంద్రిక, శ్రీశైల పర్వతమున దేవి భగవతి శాంకరి సుప్రసిద్ధులు. జప్యేశ్వరమునందు దేవి త్రిశూల, అమ్రకేశ్వరమునందు దేవి సూక్ష్మ విరాజమానురాలై ఉన్నారు. మహాకాళమను పేరుగల క్షేత్రమందు భగవతి శాంకరి, మధ్యమమను పేరుగల స్థానమునందు శర్వాణి, కేదార నామక ప్రసిద్ధ క్షేత్రమందు దేవి మార్గదాయిని శోభిల్లుతున్నారు. భైరవ నామక స్థానమునందు భగవతి భైరవి, గయస్థానమునందు భగవతి మంగళ యొక్క స్థానములుగా గుర్తించబడ్డాయి. దేవి స్థానుప్రియ కురుక్షేత్ర స్థానమునందు ఉన్నది. దేవి స్వయంభువి నా కులమందు శోభిల్లుతూ ఉన్నది. కనకలమందు దేవి ఉగ్రగా, విమలేశ్వరమునందు విశ్వేశగా, అట్టహాస నామక స్థానమునందు మహానందగా, మహేంద్ర పర్వతము మీద మహాంత, భీమా పర్వతమున భగవతి భీమేశ్వరి, ప్రస్థాపదమను స్థలమునందు భగవతి శాంకరి, అర్ధకోటి పర్వతమున రుద్రాణిగా, అవిముక్త క్షేత్రమునందు విశాలాక్షిగా, మహాలయమను పేరుగల స్థలమునందు మహాభాగగా, గోకర్ణమునందు భద్రకర్ణికగా, భద్రకర్ణమునందు భద్రాస్యగా, సువర్ణాక్షమను పేరుగల స్థానమునందు ఉత్పలాక్షిగా, స్థాణువునందు స్థానవసిగా, కమలాలయమందు కమలగా, చాగలండకమందు ప్రచండగా, కురండలమందు త్రిసంధ్యగా, మాకోటమందు భృకుటేశ్వరిగా, మండలేశమందు శాండకిగా, కాలంజర పర్వతమునందు కాళీగా, శంఖకర్ణ పర్వతమునందు భగవతి ధ్వనిగా, స్థూలకేశ్వర పర్వతమునందు దేవి స్థూలాధామముగా చెప్పబడుతున్నది. పరమేశ్వరి హర్లేక సకల జ్ఞానుల హృదయరూప కమలమందు విరాజమానురాలై ఉంటుంది. పర్వతరాజ హిమాలయ, పైన చెప్పిన సకల స్థానములు దేవీకి పరమ ప్రియములు. మొదట ఈ సకల క్షేత్రముల మహత్యమును విను. దాని తరువాత శాస్త్రోక్త విధానముగా దేవి పూజయందు లగ్నము కావాలి. లేక నగరాజ, ఈ సకల క్షేత్రములు కాశీనగరముందే విలసిల్లుతున్నాయి. అందువలన దేవి యందు శ్రద్ధగల పురుషుడు నిరంతరము కాశీయందే నివసించు ప్రయత్నము చెయ్యాలి. అక్కడే ఉండి పైన చెప్పిన స్థలములను దర్శిస్తూ దేవీ మంత్రములను జపిస్తూ ఆ తల్లి చరణ కమలములను ధ్యానిస్తుండాలి. ఈ పుణ్యమయ కర్మ ప్రభావమున పురుషుడు సంసార బంధము నుండి ముక్తుడవుతాడు. హిమాలయ, ప్రాతకాలమున లేచి భగవతి యొక్క ఈ నామములను ఉచ్చరించిన పురుషుని సకల పాపములు అదే క్షణమున భస్మమవుతాయి. శ్రాద్ధ సమయమున మొట్టమొదట ఈ నామములను పఠించుట ద్విజుని కర్తవ్యమవుతుంది. అట్లు చేయుట వలన వారి పితరులందరూ ముక్తులై పరమపదమును పొందుతారు. ఉత్తమ వ్రతమును పాలించు హిమాలయ, ఇప్పుడు నీ ఎదుట వ్రతములను గురించి చర్చిస్తాను. ఈ వ్రతములన్నీ కూడా స్త్రీలు పురుషులు అందరూ ప్రయత్నపూర్వకముగా చెయ్యాలి.
తృతీయ వ్రతమునకు అనంత తృతీయ వ్రతము, రస కళ్యాణీ వ్రతము, అర్ధానందకరి వ్రతము అను 3 నామములు ఉన్నాయి. శుక్రవారము చతుర్దశి నాడు దేవి వ్రతము చెయ్యాలి. బుధవారము కూడా దేవీ వ్రతము జరుపుకోవచ్చు. రాత్రి భగవంతుడగు శంకరుడు తన ప్రేయసిని ఆసనమునందు కూర్చోబెట్టి ఆ దేవి ఎదుట దేవతలతో కూడి నృత్యము చేస్తాడు. దీనిని ప్రదోష దేవీ వ్రతము అంటారు. ఆ దినము ఉపవాసముండి సాయంకాలము ప్రదోష సమయమున దేవిని పూజించాలి. దేవిని విశిష్టముగా సంతోషపరిచే ఈ వ్రతము నాకు ఎంతో ప్రీతిని గూరుస్తుంది. ఈ వ్రతమునందు పగలంతా ఉపసించి దేవిని పూజించాలి. తరువాత రాత్రికి భోజనము చెయ్యాలి. చైత్రమాసము ఆశ్వేజ మాసమునందలి 2 నవరాత్రులు కూడా నాకు ప్రియమైనవి. రాజా, ఈ విధముగా ఇంకనూ అనేక నిత్య నైమిత్తిక వ్రతములు ఉన్నాయి. రాగద్వేషరహితుడై నన్ను సంతోషపెట్టటానికి ఈ వ్రతానుష్ఠానము చేయు పురుషుడు నా సాయుధ్య పదమును పొందుతాడు. అట్టి పురుషునకు నా భక్తునిగా ప్రియమైన వానిగా నేను తలుస్తాను. రాజా, వ్రతముల సమయమున ఊయలను అలంకరింపజేసి ఉత్సవము జరుపుకోవాలి. శయనోత్సవము, జాగరణోత్సవము, రథోత్సవము, దమనోత్సవము మొదలగు అనేక ఉత్సవములు ఉన్నాయి. వీటిని తప్పకుండా జరుపుకోవాలి. శ్రావణ మాసమున ఒక పవిత్రోత్సవం ఉన్నది. దాని వలన నేను ఎంతో ప్రసన్నురాలనవుతాను. నా భక్తులు దీనిని, ఈ వ్రతమును సదా పాలించాలి. ఆ విధముగానే ఇంకనూ అనేక మహోత్సవములు ఉన్నాయి. వీటిని కూడా జరుపుకోవాలి. ఉత్సవ సమయమున నా భక్తులు ప్రసన్నులై భోజనము చెయ్యాలి. సువాసినులకు స్త్రీలకు భోజనము పెట్టాలి. కుమారి కన్యలను బ్రహ్మచారులను నా స్వరూపముగానే ఆలోచించి భోజనము పెట్టాలి. ధారాళముగా డబ్బును ఖర్చు చేస్తూ బ్రాహ్మణ కుమారి కన్యలను బ్రహ్మచారులను పుష్పాదులతో పూజింపాలి. ఈ విధముగా సావధానుడై ప్రేమతో ప్రతి సంవత్సరము పూజించాలి. అట్టివారు ధన్యులు, కృతకృత్యులు, నిస్సందేహముగా నా ప్రేమకు పాత్రుడవుతారు. సంక్షిప్తముగా నేను ఈ విషయములనన్నింటినీ నీకు చెప్పాను. ఈ ప్రసంగము నాకు ఎంతో ప్రియమైనది. నా శాసనమును అంగీకరించని వాని, నా ఎదుట శ్రద్ధ లేని వాని ఎదుట ఎప్పుడు కూడా ఈ ప్రసంగము చెయ్యవద్దు. అధ్యాయము 38 సమాప్తము. 39వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.